హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో టమాటా నిలవ పచ్చడిని ఎండలో ఎండబెట్టే పని లేకుండా చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పక్క కొలతలతో గ్రామ్స్లో కప్స్లో కూడా మెజర్మెంట్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా కనుక మీరు పచ్చడి చేసినట్లయితే ఈ టమాటా పచ్చడి 6 నెలల పాటు స్టోర్ ఉంటుంది. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఈ పచ్చడి అన్నంతోనే కాదు, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి కొంచెం టమాటా పచ్చడి వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా టమాటా నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ ఒక అర కేజీ దాకా టమాటాలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో నీట్గా తుడిచి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. నేను ఇక్కడ అర కేజీ టమాటాలకి సరిపడా కొలతలు చెప్తున్నాను. సో మీరు కేజీ టమాటాలతో పచ్చడి చేస్తే నేను చూపిస్తున్న క్వాంటిటీకి డబల్ చేసి తీసుకోండి. సో అలాగే ఇందులోకి అర కేజీ టమాటాలకి 50 గ్రాముల దాకా చింతపండును తీసుకోవాలి. చింతపండు కూడా కొత్త చింతపండును తీసుకోండి, అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. సో చింతపండులో ఉండే పీచు గింజ లాంటివి ఏమీ లేకుండా చక్కగా క్లీన్ చేసి నీట్గా చేసి పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టీ స్పూన్ దాకా మెంతులు వేసి ముందుగా వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. మెంతులు సరిగా వేగకపోతే పచ్చడి లైట్గా చేదొస్తుంది, కాబట్టి మెంతులని దోరగా వేయించండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించండి. వీటన్నిటిని కలిపి జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. సో ఇలా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం బట్టి టమాటా ముక్కలు ఉడికేటప్పుడు ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు మొత్తం వేసుకోండి. వీటితో పాటుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండుని కూడా వేసేసుకొని టమాటా ముక్కలు అన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ కూడా ఇలా మెత్తపడిన తర్వాత మూత పెట్టకుండా ఇందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ బాగా ఉడికించండి. ఇప్పుడు టమాటా చింతపండు అంతా కూడా ఇలా దగ్గరికి గుజ్జు గుజ్జు అవ్వాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఆలోపు ఇందులోకి కావాల్సిన మిగతా ప్రాసెస్ చేసేద్దామండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు మొత్తం వేసుకొని వీటిని ఇలా ఫైన్గా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు దాకా వెల్లుల్లిపాయలు వేసుకోండి.
నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు పొట్టుతో పాటు గ్రైండ్ చేస్తున్నాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసి వేసుకోండి. తర్వాత ఇలా బ్లైండ్ చేయండి. మరీ మెత్తగా బ్లైండ్ చేయొద్దు, ఇలా జస్ట్ ఒక పల్సిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఆ లోపు మనం ఉడికించి పెట్టుకున్న టమాటాలు కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 50 గ్రాముల దాకా ఉప్పు, 100 గ్రాముల దాకా కారం వేసుకోండి. అంటే పావు కప్పు దాకా ఉప్పు వేసి అరకప్పు దాకా కారం వేయండి. ఎప్పుడు కూడా కారం ఎంత తీసుకుంటామో దాంట్లో సగం ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోనే 1 టీ స్పూన్ దాకా పసుపు వేసేసి అన్ని కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి. మీకు ఒకవేళ ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 200 గ్రాముల దాకా ఆయిల్ వేసుకోండి. అంటే కప్స్తో తీసుకుంటే ముప్పావు కప్పు దాకా ఆయిల్ పడుతుంది. అలాగే నేను ఇక్కడ పల్లి నూనెను తీసుకుంటున్నాను. మీరు దీనికి బదులుగా నువ్వుల నూనెనైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ దాకా శనగపప్పు, 1 టీ స్పూన్ దాకా మినపప్పు వేసి దోరగా ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులో ఒక 2 టీ స్పూన్ల దాకా ఆవాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేయండి. అలాగే 4 ఎండుమిరపకాయలు, ఒక 10-12 వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. కరివేపాకు సరిగా వేగకపోతే పచ్చడి త్వరగా పాడైపోతుంది. కాబట్టి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని మొత్తం వేయండి. ఇందులోనే మనం వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసిన ఆ పొడి మొత్తాన్ని వేసేసి బాగా కలపండి. అలాగే ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేయండి. సో ఇలా ఫ్రై చేసుకోవడం బట్టి ఇందులో ఉండే పచ్చిదనం అంతా కూడా పోయి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఈ పచ్చడిలోకి నూనె కాస్త ఎక్కువే ఉండాలి, పచ్చడి డ్రైగా ఉండకూడదు. పచ్చడిలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో 10 నిమిషాల తర్వాత పచ్చడిలో నుండి ఇలా ఆయిల్ వదులుతున్నప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోండి. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత జాడిలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని బయట పెట్టుకుంటే 4 నెలల పాటు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 6 నెలల పాటు నిల్వ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఇంట్లో ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని latest and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.